ప్రకాశం జిల్లాలో ప్రజా సమస్యల పరిష్కారానికి అధిక ప్రాధాన్యత ఇస్తామని జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా తెలిపారు. శ్రీకాకుళం జిల్లా మున్సిపల్ కమిషనర్గా పనిచేస్తూ పదోన్నతిపై ప్రకాశం జిల్లా ముప్పై ఎనిమిదో కలెక్టర్గా నియమితులైన ఆమె గురువారం ఉదయం ప్రకాశం భవన్లో బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ జిల్లాలో అభివృద్ధి పనులు, ముఖ్యంగా వెలుగొండ ప్రాజెక్టు పనులపై ప్రత్యేక దృష్టి పెడతానని, త్రాగునీటి మరియు ఇతర సమస్యలపై క్షేత్రస్థాయిలో పర్యటనల ద్వారా తెలుసుకుని పరిష్కరించగలిగినవి పరిష్కరిస్తూ మిగతావి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తానని తెలిపారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్కు joint collector Gopalakrishna, S P Garudu Sumit Sunil, Markapuram sub collector Rahul Meena, Ongole Kanigiri R D O G V Subbareddy, John Irwin మరియు వివిధ శాఖల అధికారులు పుష్పగుచ్చమిచ్చి శుభాకాంక్షలు తెలిపారు.
Government one of the best program is launch చేశారు nodal officer brain child of collector sir.
Jagannath Jagannatharao
Association D T C D T C district agriculture district.
For for good governance. It is twelve years సంస్థ. Doctor Sheikh Shakir is vice president.
అందరికీ నమస్కారాలు. ఈరోజు నేను ప్రకాశం డిస్ట్రిక్ట్ కలెక్టర్గా బాధ్యతలు తీసుకోవడం జరిగింది. మొదటిగా జిల్లాలో పబ్లిక్ గ్రివెన్స్ రిడ్రెసల్ సిస్టమ్ మీద ఎక్కువ ఫోకస్ పెడతాము. వచ్చే ప్రతి ఒక్క కంప్లైంట్స్, ప్రాబ్లమ్స్, then grievance ఏదైనా దాటిని సీరియస్గా తీసుకుని టైమ్లీ then quality disposal మీద ఫోకస్ పెడతాము. రెండోది, జిల్లాలో జరుగుతున్న జిల్లా అభివృద్ధి పనులు, స్పెసిఫిక్గా Veligonda project periodic review mechanism, monitoring mechanism ద్వారా వేగవంతం చేసి పూర్తి చేయడానికి ప్రత్యేక దృష్టి పెడతామని చెప్తున్నాను. అదేవిధంగా జిల్లా స్పెసిఫిక్ ప్రాబ్లమ్స్ ఏదైనా స్పెసిఫిక్గా ఇక్కడ డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లమ్స్ ఉంది అని విన్నాను. ఇది తప్ప ఇంకా ఏమేం ఇష్యూస్ ఉన్నాయి దాన్ని తెలుసుకోవడానికి ఎక్కువగా ఫీల్డ్ విజిట్, ఫీల్డ్ ఇన్స్పెక్షన్ ద్వారా పూర్తి అవగాహన తీసుకుని దానికి కూడా ఒక పర్మనెంట్ సొల్యూషన్ వచ్చే విధంగా జిల్లా స్థాయిలో ఏ ఏ ప్రాబ్లమ్స్ మనము సాల్వ్ చేయగలుగుతామో దాన్ని జిల్లా స్థాయిలో మిగతాని మిగతా వాటిని ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి పర్మనెంట్ సొల్యూషన్ ఇవ్వడానికి మనం అన్ని చర్యలు తీసుకుంటాము. అదేవిధంగా జిల్లాలో sanitation, health, education, skill development, women empowerment మీద ఫోకస్ పెట్టి జిల్లాని జిల్లాలో హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్ని పెంచి ప్రభుత్వం ద్వారా అమలు చేస్తున్న అన్ని పథకాల్ని మన జిల్లాలో ట్రాన్స్పరెంట్గా, ఎఫిషియెంట్గా ఇంప్లిమెంట్ చేసి మన జిల్లాని మన స్టేట్లోనే మొదటి స్థాయిలో నిలబడడానికి అన్ని రకాల ప్రయత్నం చే చేయడం జరుగుతుంది. దానికి మీ అందరి జిల్లా ప్రజలందరూ, ప్రజా ప్రతినిధులు, ఎన్జిఓస్, సివిల్ సొసైటీ, మీడియా మిత్రులు మీ అందరూ సపోర్ట్ మరియు కోఆపరేషన్ ఉంటుంది అని ఆశిస్తూ, అదేవిధంగా ప్రజలు కూడా మన ప్రకాశం డిస్టిక్ ప్రజలకు వారికి ఏదైనా సమస్యమైనా జిల్లా అభివృద్ధిలో వారి యొక్క సలహాలు, సూచనలు ఏదైనా ఎప్పుడైనా నాకు డైరెక్ట్గా కాంటాక్ట్ చేసి ఫోన్ ద్వారా, మెసేజెస్ ద్వారా, WhatsApp, email, then social media ద్వారా డైరెక్ట్గా నాకు కాల్ చేసి తెలియచేయవచ్చు. ప్రజల కోసం ఎప్పుడు కూడా ట్వంటీ ఫోర్ బై సెవెన్ అందుబాటులో ఉంటానని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.